యేసు ప్రభు వారి రహస్య రాకడ తరువాత ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము నుండి 18వ అధ్యాయము వరకు భూమి మీద ఏడేండ్ల శ్రమను మనము చూడవచ్చు. ఈ అధ్యాయంలో అంటే 6వ అధ్యాయంలో 6 ముద్రల తీర్పులను చూస్తాం. మొదటి 4 ముద్రలు విప్పినప్పుడు తెల్లని గుర్రము, ఎర్రని గుర్రము, నల్లని గుర్రము, పాండురవర్ణ గుర్రములపై వ్యక్తులను చూచాం. తెల్లని గుర్రము అంత్యక్రీస్తు పాలన, ఎర్రనిది రక్తపాతమును, నల్లనిది కరువును, పాండురవర్ణ గుర్రము భూమి మీద 4వ వంతు నశింపును తెలుపుతాయి. 5వ ముద్ర విప్పినప్పుడు బలిపీఠము క్రింద హతసాక్షుల ఆత్మలు తమ రక్తమును బట్టి తీర్పు తీర్చమని వేస్తున్న కేకలను చూశాము. ఇప్పుడు 6వ ముద్ర విప్పబడిన తరువాత జరుగు సంఘటనలను చూడబోతూ ఉన్నాం. ప్రకటన గ్రంథము 6వ అధ్యాయము 12 నుండి 17 వచనాలు. ఆయన 6వ ముద్రను విప్పినప్పుడు నేను చూడగా పెద్ద భూకంపము కలిగెను. సూర్యుడు కంబళి వలె నలుపాయెను, చంద్రబింబమంతయు రక్తవర్ణమాయెను. పెద్ద గాలి చేత ఊగులాడు అంజూరపు చెట్టు నుండి అకాలపు కాయలు రాలినట్లు ఆకాశ నక్షత్రములు భూమి మీద రాలెను. మరియు ఆకాశ మండలము చుట్టబడిన గ్రంథము వలెనై తొలగిపోయెను. ప్రతి కొండయు ప్రతి ద్వీపమును వాటి వాటి స్థానములు తప్పెను. భూరాజులను, ఘనులను, సహస్రాధిపతులను, ధనికులను, బలిష్ఠులను, ప్రతి దాసుడును, ప్రతి స్వతంత్రుడును కొండ గుహలలోను బండల సందులలోను దాగుకొని సింహాసనాసీనుడయ్యున్న వాని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు ఉగ్రత మహాదినము వచ్చెను. దానికి తాళజాలిన వాడెవడు? మీరు మా మీద పడి ఆయన సన్నిధికిని గొర్రెపిల్ల ఉగ్రతకును మమ్మను మరుగు చేయుడి అని పర్వతములతోనూ బండలతోనూ చెప్పుచున్నారు. మరింత వివరంగా నెక్స్ట్ వీడియోలో చూద్దాం. రాకడ అతి సమీపంలో ఉంది. సిద్ధపడండి, సువార్త ప్రకటించి అనేకులను సిద్ధపరచండి. God bless you. Thank you.